హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎండాకాలం వచ్చేసింది కదా, వడదెబ్బ తగలకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు లిక్విడ్ డైట్ తీసుకోవడానికి ట్రై చేయండి. బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. వీలైనంత ఎక్కువగా మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు, ఫ్రూట్ జ్యూసులు తాగడానికి ట్రై చేయండి. ప్రత్యేకంగా ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఎండాకాలంలో ఎండలో ఒకసారి బయటకు వెళ్ళొచ్చామంటే జ్వరం తగిలినట్టు అవుతుంది. రీసెంట్గా నాకు కూడా ఇలా జరిగింది. నేను ప్రత్యేకంగా ఎప్పుడూ బయటకు వెళ్ళను. వెళ్ళక వెళ్ళక ఒకసారి వెళ్ళాను ఎండలో, జ్వరం తగిలినట్టు అయింది. 2 డేస్ నేను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. సరే, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ నేను నా lunch preparation వీడియో చూపిస్తున్నాను. మేము మామూలుగా బ్రేక్ఫాస్ట్ చేయము, డైరెక్ట్గా lunch చేస్తాము. కానీ బ్రేక్ఫాస్ట్ చేయకపోవడం వల్ల ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయో అడగకండి. వాటి గురించి ప్రత్యేకంగా ఇంకో వీడియోలో చెప్తాను. కాబట్టి మీరందరూ నాలాగా బ్రేక్ఫాస్ట్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఒక్క యాపిల్ లేదా కొంచెం లిక్విడ్ అయినా ఏదో ఒక రూపంలో బ్రేక్ఫాస్ట్ మీరు తినాల్సిందే. ఇంక నేను బ్రేక్ఫాస్ట్కి రాగి జావ తాగుతున్నాను. ఒక పక్క అన్నానికి రైస్ పెట్టాను, ఇంకో పక్క కందిపప్పు వేయిస్తున్నాను. మీలో ఎంతమందికి స్వీట్ కందిపప్పు తెలుసండి? ఇదేనండి బెల్లం పప్పు. ఇలా ఎందుకు అడుగుతున్నానంటే నాకు పెళ్ళై వచ్చే వరకు కందిపప్పు బెల్లంతో చేస్తారని తెలియదు. మామూలుగా మనం ఉత్తిపప్పును ఉడకపెడతాము, కానీ ఇది బెల్లంతో కందిపప్పు చేస్తారండి. దాని గురించి పప్పుని మనం కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇంకో పక్క నేను క్యాలీఫ్లవర్ని కట్ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి ఈ క్యాలీఫ్లవర్ని కట్ చేసి వాటిల్లో కొంచెం నానబెట్టి ఉంచుతున్నాను. ఇంకో పక్క కందిపప్పుని ఎర్రగా వేయిస్తున్నాను. మామూలుగా మనం కందిపప్పుని ఎలా ఉడకపెడతామో అలాగే కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. కాకపోతే దీనికి ఇంకొక 2-3 విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వాలి. అంటే ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పప్పుని ఒడిస్సా సైడ్ ఎక్కువ చేసుకుంటారు. మనం ఆంధ్ర సైడ్ కొంచెం కారాలు అవి ఎక్కువ కదా. సో నాకైతే కందిపప్పు తీపి పప్పు గురించి తెలియదండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను అన్నంలో తీపిని ఎక్కువగా తినడానికి ఇష్టపడను, కానీ తినగ తినగ వేము తీయనుండు అన్నట్లు ఇప్పుడు కొంచెం పప్పుని వేసుకుని చారు కలుపుకుని, ఎక్కువ చారు కలుపుకుని తింటే అది నాకు నచ్చుతుంది. ఇంకొక పక్క పప్పును ఉడకపెడుతూ ఇంకో పక్క కొంచెం వేడి నీళ్ళల్లో పసుపు వేసి నానబెట్టి ఉంచాను కదండి క్యాలీఫ్లవర్ని, దాన్ని మళ్ళీ వేడి నీళ్ళల్లో వేసి ఒక్క నిమిషం ఉడికిస్తున్నాను. దీనివల్ల మన కంటికి కనిపించని చిన్న పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. మామూలుగా కట్ చేస్తున్నప్పుడే పురుగులు ఉన్నాయో లేవో చూస్తాము. పైగా వేడి నీళ్ళల్లో పసుపు వేసి కొంచెం సేపు నానబెట్టడం వల్ల ఉన్న పురుగులు ఏమైనా ఉంటే అవి తేలి బయటకు వస్తాయి. ఇంకా మనకు కనిపించకుండా బయటకు రాకుండా ఇంకా ఏమైనా చిన్న పురుగులు ఉన్నాయంటే ఇలా వేడి నీళ్ళల్లో మళ్ళీ ఒకసారి ఉడకపెట్టడం వల్ల పూర్తిగా పురుగులన్నీ పోతాయి.
క్యాలీఫ్లవర్ని నేను ఎప్పుడు ఇలాగే ఉడకపెట్టి ఇలా డబల్ సైడ్ లాగా వేడి నీళ్ళలో ఒకసారి, మళ్ళీ ఉడకపెట్టి ఒకసారి చేస్తాను. కొబ్బరిని ఈజీగా కట్ చేసే ట్రిక్ మీకులో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్లో చెప్పండి. నేనైతే కొబ్బరిని ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. దాంతో ఈజీగా ఇలా అనగానే వచ్చేస్తుంది. దాన్ని ఈజీగా కట్ చేసేయచ్చు మనం. ఇలా కట్ చేసిన కొబ్బరిని, కొత్తిమీరని పక్కన ఉంచుకున్నాను. ఇంకా కొబ్బరి పచ్చడికి పోపును ప్రిపేర్ చేస్తున్నాను. పోపును మనం సిమ్లో ప్రిపేర్ చేసుకుంటే రుచి బాగా వస్తుంది, పోపు రుచి ఎక్కువగా ఉంటుంది. ఈ పోపులోకి నేను కొద్దిగా ఆవాలు, మినపగుళ్ళు, కొద్దిగా అంటే పచ్చడికి సరిపోయేంత ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుంటున్నాను. చివర్లో కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నాను రుచి కోసం. కొబ్బరి పచ్చడి మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కో ప్రిపరేషన్కి ఒక్కో రుచి ఉంటుంది. ఉత్తి కొబ్బరి పచ్చడి, కొబ్బరి కొత్తిమీర పచ్చడి, కొబ్బరి టమోటా పచ్చడి, ఇలా. ఇంకా పప్పు విషయానికి వస్తే పప్పు బాగా ఉడికిపోయింది మెత్తగా. దీనిలోకి మనకి రుచికి తగినంత కొద్దిగా బెల్లాన్ని కలుపుకోవాలి, తగినంత సాల్ట్ని కూడా కలుపుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి, బెల్లం కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, తీపి పప్పు రెడీ. ఇంకో పక్క కొబ్బరి పచ్చడికి పోపు వేసుకున్నాను కదా, ఆ పోపుతో కొబ్బరి పచ్చడిని రెడీ చేసాను. ఫైనల్గా ఇదండి మా lunch preparation. తీపి పప్పు, కొబ్బరి పచ్చడి, క్యాలీఫ్లవర్ వేపుడు, చారు, అన్నం.